శ్రీకృష్ణలీలలు పార్ట్ ఫోర్. జై శ్రీకృష్ణ. కంసుడి ఆజ్ఞ మేరకు శకటాసురుడనే రాక్షసుడు చిన్ని కృష్ణుడి ఉనికిని గుర్తించి మాయచే ఒక బండి రూపంలో దాగి ఉన్నాడు. ఇదిలా ఉండగా శకటాసుర వధ. వ్రజభూమిలో పిల్లల నవ్వులతో ఆనందం నిండిన రోజు. యశోదమ్మ చిన్న కృష్ణుణ్ణి బండి పక్కన పడుకోబెట్టింది. ఎవరికీ తెలియకుండా ఒక రాక్షసుడు బండి రూపంలో అక్కడే దాగియున్నాడు. అది శకటాసురుడు. ఆ క్షణంలో చిన్న కృష్ణుడు చిన్న పాదంతో ఒక తన్ను తన్నాడు. అంతే, భారీ శబ్దంతో బండి చెల్లాచెదురలింది. దాగిన రాక్షసుడు భూమిపై కూలిపోయాడు. వ్రజభూమి వణికింది. కాని యశోదమ్మ మాత్రం ఇది దేవుని లీలా అని తెలుసుకోలేదు. ఆమెకు తెలిసింది ఒక్కటే, నా బిడ్డ సురక్షితం. లోకం గ్రహించింది, శిశువుగా ఉన్న శత్రువులను సంహరించగల శక్తి కృష్ణుడిలో ఉందని. ఈ లీల మనకు చెబుతుంది, భక్తుడిని కాపాడేందుకు భగవంతుడు చిన్న రూపాన్నే ఎంచుకుంటాడు. కృష్ణం వందే జగద్గురుం.